షిఫ్ట్ ఏ ప్రెస్ చేసి మెష్లో నుండి సర్కిల్ని తీసుకోవాలి. ఎడిట్ మోడ్లో ఈ 4 వర్టిసెస్ను సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు ప్రపోర్షనల్ ఎడిటింగ్ని ఆన్ చేసి ఈ వర్టిసెస్ను స్కేల్ చేయాలి. కంట్రోల్ షిఫ్ట్ బి ప్రెస్ చేసి ఈ వర్టిసెస్కి బెవల్ ఇవ్వాలి. ఫ్రంట్ వ్యూ నుండి అన్ని వర్టిసెస్ని సెలెక్ట్ చేసి ఈ ప్రెస్ చేసి జీ యాక్సిస్లో మూవ్ చేయాలి. అన్ని వర్టిసెస్ని సెలెక్ట్ చేసి షిఫ్ట్ ఎన్ ప్రెస్ చేసి ఫేసెస్ను నార్మల్ చేసుకోవాలి. కంట్రోల్ are press చేసి 30 ఎడ్జ్ లూప్స్ని యాడ్ చేయాలి. తర్వాత రైట్ క్లిక్ చేసి షేడ్ స్మూత్ చేసుకోవాలి. దీనికి సింపుల్ డిఫార్మ్ మాడిఫైయర్ను యాడ్ చేయాలి. ఇక్కడ ట్విస్ట్లో యాక్సిస్ని ఎక్స్ నుండి జీకి మార్చి యాంగిల్లో 360 ఎంటర్ చేయాలి. తర్వాత మాడిఫైయర్ను అప్లై చేసుకోవాలి. ఈ 2 ఎడ్జ్ లూప్స్ని సెలెక్ట్ చేసి పైవట్ పాయింట్ని ఇండివిజువల్ ఆరిజిన్స్కి చేంజ్ చేయాలి. ఈ ప్రెస్ చేసి స్కేల్ చేసుకోవాలి. ఇక్కడ ప్రపోర్షనల్ ఎడిటింగ్ని ఆఫ్ చేయాలి. ఇప్పుడు షిఫ్ట్ ఆల్ట్ ఎస్ ప్రెస్ చేసి సర్కిల్ షేప్ని తీసుకురావాలి. ఈ ఎడ్జ్ లూప్స్ని సెలెక్ట్ చేసుకుని కంట్రోల్ ఈ ప్రెస్ చేసి మార్క్ షార్ప్ సెలెక్ట్ చేయాలి. మళ్ళీ పైవట్ పాయింట్ని మీడియన్ పాయింట్కి చేంజ్ చేసుకోవాలి. ఈ ప్రెస్ చేసి జీ యాక్సిస్లో స్కేల్ చేయాలి. ఇప్పుడు ఎఫ్ ప్రెస్ చేసి ఫిల్ చేయాలి. కంట్రోల్ ఎఫ్ ప్రెస్ చేసి పోక్ ఫేసెస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్ లూప్స్ని సెలెక్ట్ చేసి కంట్రోల్ బితో ఎడ్జ్ లూప్స్ యాడ్ చేసి వెంటనే బి ప్రెస్ చేసి షేప్ని చేంజ్ చేయాలి. ఈ ట్యుటోరియల్లో స్టెప్ బై స్టెప్ ట్విస్టెడ్ పిల్లర్ను ఎలా చేయాలో తెలుసుకున్నారు. బిగినర్స్ కూడా స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి ఈ మోడల్ని చేయవచ్చు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి.